హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఫస్ట్గా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. ఈరోజైతే ప్రస్తుతానికి నేను నెలవారీ సరుకులకి వెళ్తున్నాను. అలాగే ఈరోజు మన కంటెంట్ ఏంటంటే టమాటా రసం కాంబినేషన్లో దొండకాయ కారం. ఎప్పుడు ప్రతిసారి మనం నాన్ వెజ్ చేస్తున్నాం కదండి, మరి అప్పుడప్పుడు వెరైటీ కూడా ఉండాలి కదా. దానికి తగ్గట్టుగానే టమాటా రసం, దాని కాంబినేషన్గా దొండకాయ కారం. నేను సరుకులు తేవడానికి అయితే దెందులూరు వెళ్తున్నానండి. వచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ మొదలెడదాం. Let's go.
మేము దెందులూరు రాజు వెళ్తున్నామండి సరుకులు తేవడానికి. అయితే మా ఊరికి దెందులూరికి మధ్యలో ఒక వాగు అయితే ఉంటుంది. అది దాని పేరు పులివాగు అని మేము పిలుస్తాము. ప్రస్తుతానికి వానలు పడుతున్నాయి కదండి, లైట్గా అయితే వెళ్తుంది వాగు. ఇంకా పెద్దగా వానలు వస్తే మట్టుకి బీభత్సంగా వెళ్ళిపోద్ది. ఇలా వంతుని ఆనుకుని వెళ్ళద్ది. ఇది మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. అలా పట్టుకో. బెండ తోటలు, పొలాలు చూసారు ఎంత పచ్చగా ఉన్నాయో. ఇలా ఉంటే చూడడానికి చాలా హ్యాపీగా ఉంటుందండి అసలు. మీకు చర్చ్ కనిపిస్తుందండి, దెందులూరు ఆర్సీఎం చర్చ్. అది దెందులూరు మొత్తానికి విచారణ అండి, దెందులూరు ఆర్సీఎం చర్చ్ అది. మీరు చూస్తున్న ఈ బిల్డింగు అక్కినేని నాగేశ్వరరావు గారి అత్తగారి ఇల్లు అండి ఇది. అక్కినేని నాగార్జున గారి అమ్మమ్మ గారి ఇల్లు.
మరో కవర్ నుంచి ఆరబెట్టేరా, బొమ్మ ఆరిపోతుంది. కవర్ ఫోన్ చేసా.
సరుకులు అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్.
ఎండ మట్టుకి అసలు బీభత్సంగా ఉంది. ఇది వర్షాకాలం కాదు, మరో వేసకాలం ఇది.
నేను మొయ్యాలా లోనకి?
పట్టుకెళ్ళి మరి.
సరుకులు అయితే తీసుకొచ్చాడండి. నేనైతే వాటిని సదిరాను, ఎందుకంటే సదురుతం అయితే చూపించలేదు, అవి లేట్ అయిపోతుంది వంట చేయడానికి అని చెప్పి. సబ్బులు, సర్పలు, టీ పొట్లాలు, పంచదార అన్నీ మొత్తం ఆల్మోస్ట్ అన్నీ తెచ్చాడండి. నెలకు సరిపడ్డా. అలమరలో ఉన్నాయి కదండి, ఇంకా అలా సదిరేసుకున్నాను. ఇలా అయితే సదురుకున్నానండి డబ్బాల్లో పోసి. ఈ గొట్టాలు చూసారా ఫ్రెండ్స్, అవి ఏపితే చిన్నప్పుడు ఏళ్ళకి తగిలించుకొని తినేవాళ్ళం ఆ గొట్టాలండి. నాకు చాలా ఇష్టం. ఇంకెలా చదురుకున్నాము. లేట్ అయిపోతుందని సదురుతూ చూపించలేదు ఫ్రెండ్స్. ఎప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేద్దాము. మంచి నూనె డబ్బాలు చూసారా ఎంత బాగున్నాయో. ఇది పామాయిల్ అండి, ఇదేమో సన్ఫ్లవరు, ఇది సన్ఫ్లవరు, ఇది పామాయిల్. ఇదైతే టిఫిన్లకి, ఇదైతే వంటలకండి. నిన్నైతే మేము డీమార్ట్కి వెళ్ళాము. ఇది మా అబ్బాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు పప్పు కానీ చారు అలాంటివి పోసుకోవడానికి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. లంచ్ బాక్స్ అయితే ఆయనకి పెద్దదైపోయిందని క్యారేజీ పెడుతుంటే తింటలేదండి, అన్నం వెనక్కి తీసుకొచ్చేస్తున్నాడు. ఇలాంటివి ఉంటే కొంచెం మోళ్ళగా ఉన్నా తింటాడేమోనని తీసుకున్నాను. ఆయన కూడా అదే కావాలన్నాడు. అలాగే ఈ 4 డబ్బాలు కూడా డీమార్ట్లోనే తీసుకున్నానండి. బాగున్నాయి సక్క. వంట అయితే చేద్దాం ఫ్రెండ్స్. దొండకాయలు అయితే ఇలా సన్నగా కోసుకోవాలి. 6 ముక్కలు అయితే చేయాలి. తొందరగా నూనెలో మగ్గాలంటే ఇంత సన్నగా ఉంటే బాగుంటుంది. మీ ఇష్టం, ఎన్నైనా కోసుకోవచ్చు, మధ్యలోకైనా కొయ్యండి, కానీ పొడవుగానే ఉండాలి. నేను ఇంతకు ముందైతే చేశాను ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది ఫ్రై అయితే. ఇలా కారం నాకు ఇష్టం. దొండకాయ ఇలా కర్రీ చేసుకోవడం ఇష్టం లేకపోతే అలా దొండకాయ కారం అయితే చాలా బాగుంటుంది. పండిపోయినాయి కాయలు తెచ్చి వారం అవుతుంది, మళ్ళీ రేపు పొద్దున ఆదివారం కదా. దొండకాయలు అయితే కోసేసుకున్నామండి. వీటిని ముందు మగ్గబెట్టుకుందాము నూనెలో.
ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగా పడద్దండి, చూసుకోండి. దొండకాయలు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ అయితే వేస్తున్నాను, రుచికి సరిపడ్డా వేసుకోండి. పసుపు అయితే వేస్తున్నానండి. ఒకసారి కలుపుకుందాము. మీదైతే మూతెట్టేసుకుందామండి, మగ్గుతూ ఉంటాయి. దీంట్లో కావాల్సిన కారం అయితే మనం ఇప్పుడు రెడీ చేసుకుందాము. సిమ్లో పెట్టుకొని దీన్ని అయితే మగ్గబెట్టుకుందామండి. ఇప్పుడైతే కారంలోకి కావాల్సినవన్నీ చూద్దామండి. ఎండుమిర్చి ఒక 5-6 తీసుకోవాలండి. కొంచెం కరివేపాకు, జీలకర్ర కొంచెం, సాయిమినపగుళ్ళు కొంచెం, ఒక టీ స్పూను కొద్దిగా చింతపండు, ఒక చింతకాయ అంత, ఒక టీ స్పూను పచ్చెనగపప్పు, ఒక టీ స్పూను ఎర్రశనగ గింజలు, మెంతులు 4, ధనియాలు 1 టీ స్పూను. ఇవన్నీ కలిపి ఏం చేసుకుందామండి. ఎండుమిరపకాయలను కరివేపాకు అలా ఉంచి ఇవి మాడుకోకుండా వేయించుకోవాలండి, మళ్ళీ చేదు వచ్చేస్తుంది. ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నానండి. చింతపండు కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇవి మిక్సీ పట్టుకుందామండి. మొత్తం ఇందులో కరివేపాకు కూడా వేసాను. అలాగే ఎల్లుల్లిపాయ కూడా వేయాలండి. మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తాను. 4 ఎల్లుల్లిపాయ రెమ్మలు అయితే వేస్తున్నానండి. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాము. మిక్సీ అయితే పట్టేసానండి. ఇప్పుడు ఈ పొడి అంతా కలిపి మనం వేయించుకున్న దొండకాయలోనైతే వేద్దామండి. దొండకాయలు అయితే మగ్గినాయి అని చూద్దామండి. దొండకాయలు బాగా మగ్గినాయి చూడండి, చక్కగా ఉన్నాయి. ఆయిల్ కూడా పైకి తేలుతుందండి. ఇప్పుడు మనం ఈ పొడి చేసుకున్నాం కదండి, ఈ పొడి అయితే ఇందులో కలిపేస్తున్నానండి. కారం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. అయిపోయిందండి దొండకాయ కారం. ఇప్పుడైతే మనం టమాటా రసం పెట్టుకుందాము. టమాటా రసానికి కావాల్సినవి అండి టమాటాలు, పండిన టమాటాలు 2 తీసుకున్నాను. ఒక చిన్నగా నిమ్మకాయ సైజు కంటే కొంచెం తక్కువేనండి చింతపండు. ఎందుకంటే టమాటాలే ఎక్కువ ఉండాలి మనకి, చింతపండు ఏదో కొద్దిగా ఉండాలి అంతే. నేను తక్కువే పెడుతున్నానండి రసం, అందుకే 2 టమాటాలు తీసుకున్నాను. అలాగే ఇందులో కావాల్సిన పొడి అండి, ఇందులో కావాల్సిన టమాటా రసంలో కావాల్సింది పొడి తయారు చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, చిటికెడు మెంతులు, కరివేపాకు కొద్దిగా, ఎండుమిర్చి ఒక 3 వేసుకోవాలండి. తాలింపు కోసం కూడా నేను ఇందులోనే పెట్టుకున్నాను. అలాగే మిరియాలు కొద్దిగా, జీలకర్ర 1 టీ స్పూన్, 4 ఎల్లుల్లి రెమ్మలు, కందిపప్పు అండి 1 టేబుల్ స్పూను. ఇవన్నీ వేయించుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ ఏం చేస్తున్నానండి. ఎండుమిరపకాయలు ముందైతే వీటితో పాటుగా మాడిపోతాయండి. కందిపప్పు ఉంటే టమాటా రసంలోకి బాగుంటుందండి రసం. కూరతో పని ఉండదండి, ఇంకా రసమే తాగేస్తారు, అన్నం కూడా పక్కన పెట్టేస్తారు. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. ఎగినియండి, కట్టేస్తున్నాను. చింతపండు అయితే కడిగి గిన్నెలో వేసుకుందామండి. ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుందామండి. పండు టమాటాలు అయితేనే బాగుంటాయండి, మనం పిసుక్కోవడానికి టమాటా బాగుంటుంది. ఇప్పుడు దీనికి తగ్గ వాటర్ అయితే పోసేస్తున్నానండి. ఇప్పుడైతే వీటిని ఇలా పిసుకుదామండి, గట్టిగా పిసకాలి. టమాటా అంతా చితికిపోవాలండి బాగా. మిక్సీ పట్టుకుంటే మెత్తగా అవుద్దండి, కానీ ఇలా చేత్తోనే పిసికితేనే దాని టేస్ట్ వేరేలా ఉంటుంది.
చింతపండు కూడా ఇందులోనే ఉందండి. చింతపండు, టమాటా. ఇవన్నీ రాకుండా ఇలా చెయ్యి అడ్డం పెట్టుకొని ఒకసారి ఇలా పోసుకుందామండి. ఈ వేస్ట్ అంతా తీసేద్దాం. ఒక టీ స్పూన్ పసుపు అండి, చిన్నదండి స్పూన్ ఇది. రుచికి సరిపడ్డా కల్లుప్పు, కరివేపాకు, కొత్తిమీరలుగా ఇలా కట్ చేసుకుని వేసుకుందామండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి అండి ఇది. ఈ పొడి కలుపుకుందాం ఇప్పుడు. దీంతోనే టేస్ట్ అంతా. పొయ్యి మీద అయితే పెట్టుకుందామండి. రెడీ అయిపోయిందండి. తాలింపు అయితే పెట్టుకుందాము. మొత్తం మనం పెట్టుకున్న దానికి చాలా మరిగిపోయింది చూడండి. తాలింపు పెట్టుకుందామండి ఇప్పుడు. ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఫ్రెండ్స్, కరివేపాకు, ఎండుమిర్చి.
ఎలా ఉంది తల్లి?
సూపర్గా ఉంది.
దొండకాయ తిన్నాను.
బాగుంది, చాలా బాగుంది.
ఇంక రసం వేసుకో, టమాటా రసం. అన్నం కొంచెం కాలిపోతుంది, చాలా వేడిగా ఉంది.
కాలిపోతుంది.
కుస్తీ పడుతున్నారండి వేడి వేడి అన్నం తింటాక ఇద్దరు, పిల్లోడితో వాళ్ళ అమ్మ కూడా.
ఫ్యాన్ లైటానికి సౌండ్ వచ్చేస్తుంది కదా. ఉందా?
బాగుంది టమాటా రసం.
ఉందా?
సూపర్.
ఇంతేనండి టమాటా రసం దొండకాయ కారం చాలా బాగుంటుంది. ఇంతకు ముందు చేశాను నేను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చిన్న చిన్న మిస్టేక్స్ ఏమన్నా ఉన్నా నేను చదువుకుంటాను మీరు చెప్తే. కామెంట్ ఇలా చేశారు, అలా పెట్టారు, ఎందుకు పెట్టారు, బ్యాడ్గా పెట్టారు అని నేను ఏం ఫీల్ అవను. ఎందుకంటే తప్పప్పులు ఉంటే సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మాది ఉంది. Bye friends.
Bye friends.